Audio Jungle. Audio Jungle.
పాలాభిషేకము నీకయ్యా పావనమూర్తి అయ్యప్ప.
వైసిని తప్పిన భూమి.
పులిమామిడి గ్రామంలో వైభవంగా హరిహరపుత్ర అయ్యప్ప స్వామి తొమ్మిదవ మహాపడిపూజ. నారాయణపేట జిల్లా ఉట్కూరు పులిమామిడి గ్రామంలో హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి తొమ్మిదవ మహాపడిపూజ అయ్యప్ప స్వామి మాలధారణ చేసిన పులిమామిడి గ్రామ అయ్యప్ప స్వాముల ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా ఉదయం అయ్యప్ప స్వామి మాలదారులు గ్రామ పురవీధుల గుండా పూర్ణ పుష్కర కలశం ఊరేగింపు మహాపడిపూజ ప్రాంగణం వరకు నిర్వహించారు. గురుస్వాముల ఆధ్వర్యంలో గణపతి పూజ, అయ్యప్ప స్వామికి పంచామృతాభిషేకంతో పాటు కనకాభిషేకాలతో అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. దీంతో పులిమామిడి గ్రామం అయ్యప్ప నామస్మరణలతో మారుమ్రోగింది. ఇట్టి మహాపడిపూజ కార్యక్రమానికి మాజీ శాసనసభ్యులు చిట్టెం రామ్మోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా అయ్యప్ప మాలదారులు వారిని శాలువా పూలమాలతో సన్మానించారు. మహాపడిపూజ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలు, భక్తులు స్వామివారిని దర్శనం చేసుకుని అన్నతీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి సభ్యులు, అయ్యప్ప మాలదారులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
షడాననాయ మంగళం,
గజాననాయ మంగళం, గజాననాయ మంగళం,
మణికంఠ మంగళం,
అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం.
పాడరో అయ్యప్ప స్వామి ఆడరో.
ఆడరో పాడరో అయ్యప్ప స్వామి ఆడరో.
ఓం శరధరాయ నమః.
నమః. ఓం మణికంఠ శరణమయ్యప్ప.